నమస్కారం, ఈ తరం భారతం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం.
ఖమ్మం త్రీ టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉచిత ఓట్ ఆన్లైన్ సర్వీస్ కార్యక్రమం ప్రారంభం.
రెండు వేల ఇరవై నవంబర్ కల్లా డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్కరికి విన్నపం,
కాంగ్రెస్ పార్టీ ఉభయ తెలుగు రాష్ట్రాల జనరల్ సెక్రటరీ, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు ఆదేశానుసారం ఐఎన్టీయూసీ డిస్టిక్ సెక్రటరీ గజ్జి సూర్యనారాయణ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ మూడవ పట్టణ హర్కారా బావి సెంటర్ రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంతంలో ఉన్న విఆర్ బాలాజీ నెట్లో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉచిత ఆన్లైన్ ఓటు నమోదు కార్యక్రమాన్ని మాజీ A M C director, Congress party senior నాయకులు కలవకుంట్ల గోపాలరావు ప్రారంభించారు.
ఇక్కడ విఆర్ బాలాజీ సెంటర్ అంటే అక్కరపల్లి చౌక్, రాజీవ్ గాంధీ బొమ్మ దగ్గర ఫ్రీగా ఎన్రోల్మెంట్ చేస్తున్నాను. ఐఎన్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో, కొత్త సీతారాములు గారు ప్రెసిడెంట్ గారు, ఆ, గజ్జి సూరిబాబు గారు సెక్రటరీ గారు, వీరి ఆధ్వర్యంలో Rajiv Gandhi గారి బొమ్మ దగ్గరే ఇక్కడ సెంటర్లోనే విఆర్ విఆర్ బాలాజీ నెట్ సెంటర్ ఇక్కడ ఉచితంగా మనకి ఆ, డిగ్రీ నవంబర్ రెండు వేల ఇరవై కల్లా అయిపోయిన వారికి ఉచితంగా ఎన్రోల్మెంట్ చేయబడును.
అర్హత కలిగిన ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు చేయడం జరుగుతుందని, అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ నెల ఆరవ తేదీ వరకే ఈ అవకాశం ఉంటుందని పేర్కొన్నారు.
ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని మనవి.
ఈ కార్యక్రమంలో తూములూరి లక్ష్మీ నరసింహారావు, పెనుగొండ శ్రీనివాసరావు, సూరినేతి మల్లేశం, పోతగాని రమణకుమార్, బూర్ల లక్ష్మీనారాయణరావు, గోపతి సఫియా, సైదులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి డిగ్రీ అయిపోయిన వాళ్ళందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, గతంలో ఎన్రోల్మెంట్ చేసుకున్నా కానీ ఇది క- ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం మళ్ళీ ఎన్రోల్ చేసుకోవాలి. కాబట్టి ఈ ఎన్రోల్ చేసుకుంటేనే ఈ ఎన్రోల్ చేసుకునే అవకాశం మీరు సద్వినియోగపరచుకోవాలని చెప్పని మనవి.
రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలకి సంబంధించిన ఓటర్ నమోదు కార్యక్రమంలో భాగంగా ప్రతిష్టాత్మకంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులందరూ కూడా నూతనంగా ఓటు నమోదు చేసుకున్న కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా త్రీ టౌన్ ప్రాంతంలోని అర్కార్బాబు సెంటర్ వద్ద గల రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద V R Balaji Net Communications and K P Internet Xerox Centre వద్ద ఈ ఎవరైతే డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా ఉచితంగా ఆన్లైన్ సర్వీస్ని కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ ఆ జిల్లా ఆధ్వర్యంలో, కొత్త సీతారామ గారి నాయకత్వంలో, గజ్జి సూర్యనారాయణ గారు కార్యదర్శిగా ఈ సేవా కార్యక్రమాన్ని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులందరూ కూడా ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ సదవకాశాన్ని గ్రాడ్యుయేషన్ చేసిన అభ్యర్థులందరూ కూడా వినియోగించుకొని నవంబర్ ఇరవై తారీఖు లోపు పూర్తి చేసిన వారందరూ కూడా ఈ ఆన్లైన్ కార్యక్రమం ద్వారా మీ యొక్క కొత్త ఓటు, ఎమ్మెల్సీ ఓటును పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా పేరు పి రమణ కుమార్. నేను డిగ్రీ అయి- అయిపోయింది, ఎంఏ సోషాలజీ చదివాను. నేను కూడా నమోదు చేసుకోవడానికి వచ్చాను. అందరూ యూత్ ఉన్న ఖమ్మంలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఆ, రాహుల్ గాంధీ విగ్రహం దగ్గర గాంధీ చౌక్ బిఆర్కే బాలాజీ నెట్ సె- నెట్ సెంటర్ లో ఉచితంగా గజ్జి సూర్యనారాయణ గారు మరియు జిల్లా ప్రెసిడెంట్ ఐఎన్టీయూసీ అధ్యక్షులు కొత్త సీతారాం గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. దయచేసి యూత్ చేసుకుని వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు రెండు వేల ఇరవై లోపల అందరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.